Welcome to Sriksha's Kitchen. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ తెలుగువారి సాంప్రదాయమైన ఉగాది పచ్చడి. ఇది జీవితంలోని వివిధ రుచులను సూచిస్తుంది. తీపి, పులుపు, చేదు, కారం, వగరు మరియు ఉప్పగా. మనం ఏడాది పొడవుగా అనుభవించే వివిధ భావోద్వేగాలను సూచిస్తుంది.
ముందుగా ఉగాది పచ్చడి కలుపుకోవడానికి ఒక కొత్త మట్టి పాత్రను తీసుకోవాలి. ముందుగా తీపి కోసం బెల్లం వేసుకోవాలి. ఇది సంతోషాన్ని సూచిస్తుంది. పులుపు కోసం చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇది జీవితంలో ఎదురయ్యే సవాళ్లను సూచిస్తుంది. చేదు కోసం వేప పువ్వులను వేసుకోవాలి. ఇది జీవితంలో ఎదురయ్యే కష్టాలను సూచిస్తుంది.
కారం కోసం పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇది కోపాన్ని సూచిస్తుంది. వగరు కోసం పచ్చి మామిడికాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది ఉత్సాహం మరియు కొత్త అనుభవాలను సూచిస్తుంది.
ఉప్పు జీవితంలో సమతుల్యత అవసరమని సూచిస్తుంది.
ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అంతే అండి, షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching Sriksha's Kitchen.